తన చిన్న కొడుకు మార్క్ శంకర్ చదువుతున్న సమ్మర్ క్యాంప్ స్కూల్లో ప్రమాదం జరిగిందని A P deputy C M Pawan Kalyan తెలిపారు. ప్రమాదం తీవ్రత ఇంతలా ఉంటుందని ఊహించుకోలేకపోయానన్నారు పవన్ కళ్యాణ్. మరి కాసేపట్లో సింగపూర్కు బయలుదేరుతున్నట్లు తెలిపారు. ఈ ప్రమాదంలో మార్క్ శంకర్ చేతులు, కాళ్లకు గాయాలయ్యాయని, ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లినట్లు తెలిసిందన్నారు పవన్. మంగళవారం సాయంత్రం జూబ్లీహిల్స్ నివాసంలో మీడియాతో మాట్లాడిన పవన్ కళ్యాణ్ కొడుకు మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిని వివరించారు. ఈ ఘటనపై ప్రధాని మోదీ ఫోన్ చేసి ఆరా తీశారని పవన్ కళ్యాణ్ తెలిపారు. సింగపూర్ హై కమిషనర్ కూడా సమాచారం అందించారన్నారు. ఈ ఘటనపై A P C M Chandrababu, Telangana C M Revanth Reddy సహా స్పందించిన వారందరికీ పవన్ కళ్యాణ్ కృతజ్ఞతలు తెలిపారు. పవన్ కళ్యాణ్ గారు అరకు పర్యటనలో ఉండగా ఫోన్ వచ్చింది. సింగపూర్ హై కమిషనర్ గారు వారికి సమాచారం అందించారు. మొదట చిన్నపాటి అగ్ని ప్రమాదం అనుకున్నారు. కానీ ప్రమాద తీవ్రత ఇంత ఉంటుందని ఊహించలేదన్నారు పవన్. అకీరా పుట్టినరోజున ప్రమాదం జరగడం దురదృష్టకరమన్నారు. పొగ పీల్చడం వల్ల ఇబ్బందులు రావడంతో బాబుకు వైద్యులు చికిత్స అందిస్తున్నారని తెలిపారు. పిల్లలు సమ్మర్ క్యాంపులో ఉండగా ఈ ప్రమాదం జరిగిందని పవన్ కళ్యాణ్ తెలిపారు. ఓ చిన్నారి చనిపోయిందని, తన కుమారుడు మార్క్ శంకర్తో సహా పలువురు పిల్లలకు గాయాలయ్యాయన్నారు. ఇదిలా ఉంటే ఏప్రిల్ ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు ప్రాంతంలో రివర్ వ్యాలీ రోడ్ ఎడ్యుకేషన్ సెంటర్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రమాద సమయంలో ఎనభై మంది విద్యార్థులు ఉన్నారు. అరగంట పాటు శ్రమించిన ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ అగ్ని ప్రమాదంలో గాయపడ్డ ఘటనపై హీరో జూనియర్ ఎన్టీఆర్ స్పందించారు. సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ చిక్కుకున్నాడని తెలిసి ఎంతో బాధపడ్డారు. అతడు త్వరగా కోలుకోవాలి, లిటిల్ వారియర్ ధైర్యంగా ఉండు, పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులకు బలం చేకూరాలంటూ ట్విట్టర్లో ట్వీట్ చేశారు.